తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణను త్వరగా అమలు చేయడానికి ముందుకు సాగుతామని ప్రకటన చేసిన తర్వాత అందుకు అనుగుణంగానే గౌరవ డాక్టర్ షమీం అఖ్తర్ గారి, రిటైర్డ్ జడ్జ్ షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది.
సురేష్
అంటే వర్గీకరణ ప్రక్రియను ముందుకు సాగడం కోసమే ఈ కమిషన్ నియమించారు కనుక వర్గీకరణ మూడు దశాబ్దాల ఉద్యమం చేస్తున్నది
డౌన్ చేయండి, డౌన్ ఇట్లా డౌన్ చేయండి, డౌన్.
మేము ఎవరికి వ్యతిరేకం కాదు.
సురేష్ అన్న.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ రాష్ట్రం వరకు యాభై తొమ్మిది షెడ్యూల్ కులాల్లో మెజారిటీ కులం మేము గనక దాదాపు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాభై తొమ్మిది కులాల్లో డెబ్బై శాతం సింగిల్ మాదిగ కులస్తులే గనక దానికి అనుగుణమైన అవకాశాలు ఏనాడు మాకు దక్కలేదని. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మెజారిటీ షెడ్యూల్ కులాల్లో మాదిగలే మెజారిటీ, తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల్లో డెబ్బై శాతం మాదిగలే.
అన్న కాళ్ళు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు మెజారిటీ ఉన్నా మాకు మెజారిటీ అవకాశం మా న్యాయబద్ధమైన వాటి దక్కలేదని కమిషన్ నివేదికలన్నీ స్పష్టం చేసినాయి. అందుకు రామచంద్రరాజు కమిషన్, ఉషా మెహ్రా కమిషన్ సాక్ష్యంగా నిలబడ్డది. దానితో పాటు తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ క్యాస్ట్గా నూటికి డెబ్బై శాతం ఎస్సీలో మాదిగలే గనక నూటికి డెబ్బై అవకాశాలు ఏనాడు కూడా దక్కలేదని విద్యా ఉద్యోగ రంగాలతో పాటు సంక్షేమ రాజకీయ రంగాల్లో కూడా మా వాటా మాకు దక్కలేదు కాబట్టి న్యాయమైన పోరాటాన్ని మేము కొనసాగిస్తూ వచ్చాం. రెండు వేల నాలుగులో స్టేట్ పవర్ లేదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత అంతకుముందు వర్గీకరణ నాలుగేళ్ళు అమలు జరిగినప్పుడు మాత్రమే మాకు మేలు జరిగింది కనుక ఆధారాలనే కనుక మళ్ళీ వర్గీకరణ అమలు చేయించుకోవడం కోసం పోరాటంలో భాగంగా రెండు దశాబ్దాల పాటు మళ్ళీ పోరాటం చేస్తే అంతిమంగా గౌరవ సీజే గారి నాయకత్వంలో, గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఏడుగురు జడ్జిలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణ కమిషన్ సిఫార్సు ఇచ్చిన తర్వాత ఇంకా సాంకేతికంగా ఉన్న అడ్డంకులు తొలగిపోయినాయి అనే విషయం అందరికీ తెలుసు. కానీ వర్గీకరణ ప్రక్రియను ఇంకా చట్టబద్ధత కల్పించడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే విషయంలోనే మిమ్మల్ని నియమించారు కనుక ఈ విషయంలో మేము రెండే విజ్ఞప్తి చేస్తున్నాం. కులాల రిజర్వేషన్లు ఏ రాష్ట్ర జనాభాకు అనుగుణంగా ఆ రాష్ట్రంలో పర్సెంటేజ్ అమలు జరుగుతుందే తప్ప దేశవ్యాప్తంగా ఒకే శాతం రిజర్వేషన్ అమలు జరుగుతుంది. అందుకు ఉదాహరణగా చెప్పడం జరిగింది పెద్దలు షమీం అఖ్తర్ గారికి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో యాభై తొమ్మిది కులాల జనాభా మొత్తం కలిస్తే పదిహేను శాతం అవుతే, అదే మనకు గోవా కాడికి వెళితే రెండు శాతం మాత్రమే ఇస్తున్నారు రిజర్వేషన్. అంటే అక్కడ షెడ్యూల్ కులాల జనాభా రెండు శాతం కాబట్టి కానీ రెండు శాతం ఇస్తున్నారు. అదే తమిళనాడు పోతే పద్దెనిమిది శాతం ఇస్తున్నారు రిజర్వేషన్. అంటే అక్కడ షెడ్యూల్ కులాలు అందరి జనాభా కలిస్తే పద్దెనిమిది శాతం కూడా పద్దెనిమిది శాతం ఇస్తున్నారు. అట్లనే హర్యానాలో ఒక రాష్ట్రంలో ఒక తీరుగున్నది, ఉత్తరప్రదేశ్లో ఒక తీరుగున్నది, పంజాబ్లో ఒక తీరుగున్నది. అంటే భారతదేశంలో ఉండబడి ఏ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల సంఖ్య జనాభా ఎంత ఉంటుందో అన్ని షెడ్యూల్ కులాలు కలిస్తే జనాభా ఎంత ఉంటుందో దానికి అనుగుణంగా రిజర్వేషన్ ఇస్తున్నారు.
ఉమ్, తీసుకెళ్ళి అతను మనోడు తీసుకెళ్ళి
కాబట్టి ఈ రాష్ట్రంలో షెడ్యూల్ కులాలు యాభై తొమ్మిది కులాలు కలిస్తేనే పదిహేను శాతం కనుక ఆ పదిహేను శాతంలో డెబ్బై శాతం మాదిగలు ఉన్నారనే విషయం గణాంకాలు చెప్తున్నాయి. అది ఎనభై ఒకటి సాక్ష్యం, తొంభై ఒకటి సాక్ష్యం, అదే సమయం రెండు వేల పదకొండులో కూడా సాక్ష్యం చెప్తున్నాయి. కాబట్టి మేము కోరుతున్నది మా జనాభాకు అనుగుణంగా డెబ్బై శాతం పర్సెంటేజ్ మేము ఉన్నాం కాబట్టి మా వాటా డెబ్బై శాతం రావాలని మేము కోరుతున్నాం.
నాకైతే సాయంత్రం
రెండోది, మా వెనుకబాటు కూడా ఉన్నది. సుప్రీంకోర్టు జనాభా పరంగా చూడడమే కాకుండా వెనుకబాటుతనం కూడా చూడమన్నారు కనుక ఇక్కడ మా జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ పొందలేదంటేనే మేము వెనుకబడిపోయినాం.
మనోడు తొందరగా వస్తాడు.
విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో తెలంగాణ రాష్ట్రంలో మాకు డెబ్బై శాతం రావాలి. డెబ్బై శాతం రాలేదంటేనే మా వెనుకబాటు కనిపిస్తున్నది. కాబట్టి జనాభా అధిక సంఖ్యలో ఉన్నది, మా వెనుకబాటు కనిపిస్తున్నది. కాబట్టి మా రిజర్వేషన్ ఫలాలు మాకు వచ్చే విధంగా చూడాలని చెప్పి, అది వర్గీకరణ ద్వారా చూడాలని చెప్పి కోరడం జరిగింది. మేము స్పష్టం చేశాం, మాది ఎవరు దోసుకోవద్దు, మేము ఎవరిది దోసుకోవద్దు. మాదిగల అవకాశాలు వేరే వాళ్ళు ఎవరు దోసుకోవద్దు. అదే సమయంలో మాదిగలు కూడా ఇంకొకరి అవకాశాలు దోసుకోవాలని మేము కోరుకోవట్లేదు. ఎవరి అవకాశాలు మాకొద్దు. కాబట్టి ఈ యాభై తొమ్మిది కులాల్లో ఏ కులాలు ఎందులో ఉన్నారన్నా వాళ్ళ ఇష్టం తప్ప మేము మాతోటే కలవాలని కోరుకోము, మా నుంచి విడిపోవాలని కూడా కోరుకోము. అది వాళ్ళ ఇష్టం. నాకు కలిసి ఉండాలన్నా ప్రత్యేకంగా ఉండాలన్నా కూడా ఏ కులం ఆ కులం నిర్ణయించుకోవాల్సిందే తప్ప మేము మాతోటి కలవాలని లేదా విడిపోవాలని మేము కోరుకోము. కనుక ప్రతి కులం స్వతంత్రమైంది. వాళ్ళ జనాభాకు అనుగుణంగా ఎంత ఉంటే అన్ని అవకాశాలు మాలలకైనా మాదిగలకైనా ఇతర కులాలకైనా ఎవరి అవకాశాల వల్ల దక్కే విధంగానే వర్గీకరణ చేపట్టే విధంగా సిఫార్సులు చేయాలని, అది అతి త్వరలో వర్గీకరణ అమలు జరిగే విధంగా మీ సిఫార్సులు త్వరగా చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది.